ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ ఎత్తున తీసుకొస్తున్న గోదావరి, బనకచర్ల ప్రాజెక్టులపై సీఎం చంద్రబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టు పేరును ప్రకటించారు. తెలుగు తల్లికి జలహారతి అని ప్రాజెక్టు పేరు వెల్లడించారు. ప్రాజెక్టు గురించి చెబుతూ రాయలసీమకు నీళ్లు ఇవ్వగలిగితే రతనాల సీమ అవుతుందన్నారు. రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తరచుగా కరువు బారిన పడుతున్నారని వివరించారు. పరివాహక ప్రాంతాల్లోని రాష్ట్రాల నీటి వినియోగం కారణంగా కృష్ణా నదిలో తగినంత నీటి లభ్యత ఉండడం లేదని ఆయన వివరించారు. ఒక గోదావరి నదిలో మాత్రమే ఆశించిన మేర జలాలు అందుబాటులో ఉంటున్నాయని చంద్రబాబు తెలిపారు.
ఇక్కడ రివర్స్ అన్ని మీరు చూస్తే మొత్తం ఆల్ రివర్స్ అన్ని కూడా మీరు చూసినప్పుడు ఇక్కడ మహేంద్ర తనయ దగ్గర నుంచి ఇది వంశధార, తోటపల్లి, ఇక్కడ రివర్స్ అన్ని దాటుకుంటూ శారద, ఆంధ్ర అవన్నీ కిందకి వచ్చి ఇక్కడ గోదావరి. సో ఇక్కడ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇప్పుడు పుష్కర ఇది పెట్టిన తర్వాత నేరుగా ఏలేరు దీనికి తీసుకుపోయి అక్కడి నుంచి వరుసగా వన్ బై వన్ కవర్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకెళ్ళాం. ఇది చిన్న బిడ్స్ అయిపోతే మొత్తం అయిపోతుంది. విశాఖపట్నం వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరం ప్రాజెక్టులు ఇస్తారు. అక్కడి నుంచి మనం కానీ ఎక్స్టెండ్ చేసుకుంటే, లేకపోతే వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం, లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇప్పటికే వంశధార నాగావళి లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం. ఆ లింక్ ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటే విశాఖపట్నం వరకు పూర్తిగా నదుల అనుసంధానం ఇక్కడి నుంచి గోదావరి నుంచి వంశధారకి వెళ్తుంది. కిందన సేమ్ థింగ్ మీరు చూస్తే గోదావరి నుంచి కృష్ణ, ఈ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణాకు వస్తాయి. రైట్ మెయిన్ కెనాల్ దాని నుంచి ఇక్కడికి వస్తుంది. దాని మీద ఏమేమి ప్రాజెక్టులు అన్ని ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్ని చూపించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినప్పుడు తుంగభద్ర, అదే మరిగా పైన మీకు వస్తే.